దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న శెట్టిపల్లె భూ సమస్యల పరిష్కార దిశలో ముఖ్యమంత్రి చొరవతో పరిష్కార దిశగా అన్ని చర్యలు చేపట్టామని, వచ్చే 2-3 వారాల్లో పెండింగ్లో ఉన్న వాటిని పరిష్కరించి లేఅవుట్లకు సంబంధించి పేపర్ మీద ఏర్పాటు, ప్లాటింగ్ చేసి ప్రొసీడింగ్స్ పత్రాలను లబ్ధిదారులకు అందిస్తామని, శెట్టిపల్లె భూ పరిష్కారానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం tirupati నియోజకవర్గం శెట్టిపల్లి గ్రామ పెండింగ్ భూ సమస్యలపై collector JC Shubham Bansal, VC TUDA Shrimati Maurya, RTO Tirupati Rammohan తదితర సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లేఅవుట్లో పెండింగ్ ప్రొసీడింగ్స్ ను మంగళవారం నాటికి ఇచ్చేలా ఆర్టీఓ tirupati వారు చర్యలు తీసుకోవాలని, ఎలాంటి పొరపాట్లకు తావివ్వరాదని ఆదేశించారు. అలాగే సదరు భూముల పేపర్ ఫ్లాటింగ్, రహదారుల ఏర్పాటుకు, మౌలిక సదుపాయాల కల్పన కొరకు తుడా 3 వారాలలోపు ప్రణాళిక చర్యలు చేపట్టి పురోగతి చూపాలని సూచించారు. అలాగే అధికారికంగా పేపర్ మీద లేఅవుట్ ప్లానింగ్ చేసి ప్లాట్లను లబ్ధిదారులకు చూపడం జరుగుతుందని తెలిపారు. ఎలాంటి అపోహలు వద్దని తెలిపారు. ఈ సమావేశంలో తుడా సిపిఓ దేవికుమారి, ఎస్డీసీ తుడా అధికారిని సృజన తదితరులు పాల్గొన్నారు.